RR6NEWS కి స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళాభివృద్ధి కోసం గత ఆయన పరిపాలనలోనే మహిళా సంఘాలు ప్రవేశపెట్టారని, మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే చిన్న చిన్న పరిశ్రమలు నెలకొల్పడానికి పెరటి కోళ్లు పెంపకం ఎంతో దోహదపడుతుందని రాష్ట్ర సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధికి కమిటీ డైరెక్టర్ చిన్నబాబు అన్నారు. బుధవారం స్థానిక రామచంద్రాపురం మండలం మండల మహిళా సమాఖ్య ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పెరటి కోళ్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రతి ఒక్క మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ప్రతి కుటుంబం ఆర్థిక పరిపుష్టి చెందుతుందని, ప్రభుత్వం మహిళల స్వావలంబన కోసం అనేక పథకాలు తీసుకొచ్చిందని, ఈ పథకాలన్నీ మహిళలు వినియోగించుకోవాలని కొనియాడారు. అనంతరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మేకల తిరుమలారెడ్డి మాట్లాడుతూ మహిళలు రక్తహీనత లేకుండా ఉండాలంటే రోజుకి ఒక గుడ్డు తినాలని, తద్వారా మహిళల ఆరోగ్యం మెరుగుపడుతుందని, మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని ఆకాంక్షించారు. మండలంలో పెరటి కోళ్లు 100 యూనిట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల నాయకులు సింగిల్ విండో చైర్మన్ చేకూరి జనార్దన్ చౌదరి, ప్రధాన కార్యదర్శి రావిల గిరిబాబు, సీనియర్ నాయకులు కొట్టే నరసింహారెడ్డి, వెటర్నరీ డిపార్ట్మెంట్ జయకిషోర్ రెడ్డి, భువనేశ్వరి, ఏపీఎం గురుమూర్తి, సీసీలు పార్వతమ్మ, సుధాకర్, అకౌంటెంట్ స్వర్ణలత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రామచంద్రాపురం మండలంలో మనకు ఈ మన సభ్యులు గౌరవనీయులు పులివర్తి నాని గారి యొక్క ఆధ్వర్యంలో ఈ వచ్చిన ఈ 18 నెలల్లో మనం దాదాపు ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ మండలంలో ఈ యొక్క వెలుగు డిపార్ట్మెంటే కాకుండా అదేవిధంగా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు మనం రాయలసీమ నుంచి అనుప్పల్లి వరకు కూడా రోడ్లు వేయడం జరుగుతూ ఉంది నాని గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా అన్ని విధాల రోడ్లన్నీ కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులకంతా కూడా మొన్న కూడా మనం సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ కింద కూడా కొద్దిమంది రైతులకంతా కూడా 550 రూపాయలతో మనం ఈ ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకంతా కూడా మనం 550 రూపాయలు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే రైతుకు 2 మూటలు ఇచ్చాం. అవి ఆ విధంగా కూడా మనం ఫ్రీగా కూడా దాదాపు 200 మంది రైతులకు మనం ఆ విధంగా ఇత్తనం కాయలు ఇచ్చినటువంటి ఘనత కూడా నాని గారిని తెలియజేస్తున్నా. ఆ విధంగా ప్రకృతి వ్యవసాయాన్ని కూడా మండలంలో చాలా చక్కగా ప్రోత్సహిస్తున్నటువంటి ఆ డిపార్ట్మెంట్ని కూడా అభినందిస్తున్నా. ఆ విధంగా కూడా మనం ఎన్నో కార్యక్రమాలన్నీ కూడా నాని గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనం ముందుకెళ్తున్నాం. అదేవిధంగా కూడా మన వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళ తరఫున కూడా మనం ఆ రాయల చెరువు ప్రాంతంలో కొంచెం మనం మొన్నంతా కూడా పొలాలు మునిగిన వాళ్ళకంతా కూడా మనం ఫీడ్ కూడా ప్రభుత్వం తరఫున తేవడానికి కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ విధంగా కూడా పశువులకు కూడా సబ్సిడీతో ఫీడ్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా వెటర్నరీ డిపార్ట్మెంట్ వారు కూడా ముందుండి జయకృష్ణ గారు, భువనేశ్వర్ గారు ఆ విధంగా అది కూడా త్వరలో ఇస్తాం రైతులకంతా కూడా అవి కూడా తెలియజేస్తున్నాం. ఈ విధంగా ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మన యొక్క గౌరవ శాసనసభ్యులు పులివర్తి గారి నాయకత్వంలో ఈ విధంగా మండలం అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అంతా కూడా మీరంతా మహిళా సోదరులంతా వచ్చినారు. అదేవిధంగా నాయకులు, అధికారులకంతా కూడా ధన్యవాదాలు తెలుపు.
ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ మండలంలో ఈ యొక్క వెలుగు డిపార్ట్మెంటే కాకుండా అదేవిధంగా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు మనం రాయలసీమ నుంచి అనుప్పల్లి వరకు కూడా రోడ్లు వేయడం జరుగుతూ ఉంది నాని గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా అన్ని విధాల రోడ్లన్నీ కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులకంతా కూడా మొన్న కూడా మనం సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ కింద కూడా కొద్దిమంది రైతులకంతా కూడా 550 రూపాయలతో మనం ఈ ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకంతా కూడా మనం 550 రూపాయలు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే రైతుకు 2 మూటలు ఇచ్చాం. అవి ఆ విధంగా కూడా మనం ఫ్రీగా కూడా దాదాపు 200 మంది రైతులకు మనం ఆ విధంగా ఇత్తనం కాయలు ఇచ్చినటువంటి ఘనత కూడా నాని గారిని తెలియజేస్తున్నా. ఆ విధంగా ప్రకృతి వ్యవసాయాన్ని కూడా మండలంలో చాలా చక్కగా ప్రోత్సహిస్తున్నటువంటి ఆ డిపార్ట్మెంట్ని కూడా అభినందిస్తున్నా. ఆ విధంగా కూడా మనం ఎన్నో కార్యక్రమాలన్నీ కూడా నాని గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనం ముందుకెళ్తున్నాం. అదేవిధంగా కూడా మన వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళ తరఫున కూడా మనం ఆ రాయలచెరువు ప్రాంతంలో కొంచెం మనం మొన్నంతా కూడా పొలాలు మునిగిన వాళ్ళకంతా కూడా మనం ఫీడ్ కూడా ప్రభుత్వం తరఫున తేవడానికి కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ విధంగా కూడా పశువులకు కూడా సబ్సిడీతో ఫీడ్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా వెటర్నరీ డిపార్ట్మెంట్ వారు కూడా ముందుండి జయకృష్ణ గారు, భువనేశ్వర్ గారు ఆ విధంగా అది కూడా త్వరలో ఇస్తాం రైతులకంతా కూడా, అవి కూడా తెలియజేస్తున్నాం. ఈ విధంగా ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మన యొక్క గౌరవ శాసనసభ్యులు పులివర్తి గారి నాయకత్వంలో ఈ విధంగా మండలం అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అంతా కూడా మీరంతా మహిళా సోదరులంతా వచ్చినారు. అదేవిధంగా నాయకులు, అధికారులకంతా కూడా ధన్యవాదాలు తెలుపు.
మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వెలుగు ఏపీఓ గారు గురుమూర్తి గారు, వెటనరీ డాక్టర్లు జయకృష్ణ గారు, భువనేశ్వరి గారు, అదేవిధంగా మిత్రులు పార్టీ ప్రెసిడెంట్ తిరుమల రెడ్డి గారు, ఈ కార్యక్రమాన్ని కూడా మనం ఉపయోగించుకోవాలా. ఎందుకోసం అంటే 1 కేజీ ఉండే కోడి ఇచ్చినారు. దీని అందరినీ కూడా చాలా జాగ్రత్తగా మీరు కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 1 కేజీ కోడి కదా ఉందనేసి వెంటనే మనం తీసుకొని పోయి వారంలోనే దాని కటింగ్ మాత్రం చేయొద్దండి. చేసినారంటే రేపు దాంట్లో వచ్చే ప్రతిఫలాలన్నింటినీ కూడా ఒక రోజులోనే మనం పోగొట్టుకున్నట్టు అవుతుంది. ఈరోజు తిరుపతిలో చూడండి, నాటుకోళ్ళకి ఎంత డిమాండ్ ఉందంటే మహిళలు అందరూ కూడా గమనించుకోవాలా. ఒక్క నాటుకోడి కేజీ వచ్చేసి 850 నుంచి 900 రూపాయలు ఉంది. ఎందుకు మీరు స్వతహాగా కూడా మీరు పిల్లలు తెచ్చుకునేసి పెంచి ఎందుకు ఆ విధంగా కూడా అమ్మేదానికి అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. మహిళలు కూడా గతంలో కూడా చంద్రబాబు నాయుడు వచ్చేసి తొలినాళ్ళలో కూడా సీఎం అయిన వెంటనే 1995లోనే డ్వాక్రా సంఘాలకు వచ్చేసి, డ్వాక్రా సంఘాలు ఏర్పడక ముందుగానే ఏం చేశారంటే మహిళలందరికీ కూడా కట్లు పొయ్యిలో వచ్చేసి వాళ్ళు మండించకూడదు, అందరికీ వచ్చేసి గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలని అప్పట్లోనే దీపం కనెక్షన్ పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కింది. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ప్రతి ఇంట్లో కూడా గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయంటే మన తెలుగుదేశం ప్రభుత్వం వల్లనే. అదేవిధంగా కూడా మహిళలు కూడా అప్పులు ఇవ్వటం కానీ, దానివల్ల వచ్చేసి గొర్రెలు పెట్టుకోవటం కానీ, దానివల్ల వచ్చేసి ఆవులు పెట్టుకుని దానివల్ల పాలు పోసుకోవటం కానీ, ప్రతి ఒక్క మహిళ చేతిలో ఈరోజు డబ్బులు ఉన్నాయంటే డ్వాక్రా సంఘాలు ఏర్పడిన తర్వాతనే ఈ ఘనత కూడా తెలుగుదేశం పార్టీ వల్ల, చంద్రబాబు నాయుడు వల్లే దక్కింది అనేసి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా నేను గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా కూడా ఇప్పుడు అంటే మైక్రో అంటే కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. దీంట్లో మీకుండే స్కిల్ని మీరు ఏ విధంగా ఏదో ఒక చిన్న చిన్న తరహా పరిశ్రమలు ఇంట్లోనే తయారు చేసుకునేదానికి ఒక ఊరగాయ తయారు చేయొచ్చును, అప్పడాలు తయారు చేయొచ్చును, ఇస్రాకులు తయారు చేయొచ్చును, బేకరీ ఐటమ్ తయారు చేయొచ్చును. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఇటువంటి మీరులో కూడా ఒక చిన్న పారిశ్రామికవేత్తగా ఎదగాలనే ఉద్దేశంతోనే మన చంద్రబాబు నాయుడు గారు కూడా దీంట్లో బాగా అందరినీ కూడా ప్రతి ఇంటిలో ఒక్కొక్క కుటీర పరిశ్రమ ఏర్పరచాలనేసి చాలా స్పీడ్గా దీన్ని ముందుకు తీసుకుని పోతున్నారు. దీంట్లో ఉత్సాహవంతం.